నమస్తే అండి, నేను rajak. రాత్రి వివిధ సర్వే సంస్థలు వాళ్ళ యొక్క సర్వే రిపోర్ట్స్ అన్నింటినీ కూడా ప్రపంచానికి చెప్పడం అయితే జరిగిందనమాట. సో దాంట్లో మెజారిటీ సర్వే సంస్థలు కూటమి వైపే మొగ్గు చూపగా మరికొన్ని మాత్రమే వైసీపీ వైపు మొగ్గు చూపినాయి అనమాట. సో ఆరా మస్తాన్ సర్వే చూసుకుంటే కనుక వైసీపీ వైపు మొగ్గు చూపగా కేకే సర్వే కావచ్చు, రైజ్ కావచ్చు, చాణక్య కావచ్చు, యాక్సిస్ my ఇండియానో సమ్ వాళ్ళు కావచ్చు, తర్వాత ఈటీ కావచ్చు, నేషనల్ మీడియాకి సంబంధించి మెజారిటీ సర్వే సంస్థలు కావచ్చు, అన్నీ కూడా కూటమి వైపే మద్దతు చూపించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏంటంటే కొన్ని కొన్ని సర్వే సంస్థలు అయితే కనుక వైసీపీ పార్టీకి ఈసారి అత్యంత దారుణమైన స్థాయిలో సీట్లు రావడానికి అవకాశం ఉన్నట్లుగా వాళ్ళు ప్రకటించడం అయితే జరిగింది. అయితే నాకు ఇదంతా ఈ ఉదాంతం అంతటిలో కల్లా ఆకట్టుకున్న విషయం ఏంటంటే అబ్స్ట్రాక్ట్ వన్ అని చెప్పేసి ఇది ఒక సర్వే సంస్థ అండి. వాళ్ళు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ చూసిన తర్వాత జేబులో రెండు చేతులు పెట్టేసుకొని, రెండు జేబులో రెండు చేతులు పెట్టుకొని ఎక్కడికి వెళ్తున్నారో నాకే తెలియట్లేదు. సో అది జరిగింది అన్నమాట పరిస్థితి. కథ ఏంటంటే ఈ అబ్స్ట్రాక్ట్ అని చెప్పేసి ఒక సర్వే సంస్థ ఈ సర్వే రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మీరు ఊహించరు, ఆ నెంబర్స్ చూస్తే కనుక నిజంగా సర్వే చేశారా అనిపించింది అనమాట మీకు. వైసీపీ పార్టీకి 175 గాను 158 వస్తాయట, టీడీపీ బీజేపీ జనసేన పార్టీలకి 4 వస్తాయట, కీన్ కంటెస్టెంట్ 13 ఉంటాయంట. మరి ఈ సర్వే సంస్థ పేరేంటో అక్కడ యాబ్స్ట్రాక్ట్ అని రాశాడు. అసలు నేనైతే ఆ యాబ్స్ట్రాక్ట్ అనేది సర్వే సంస్థ పేరు అనుకున్నా, సర్వే సంస్థ కాదు అది. మరి ఏమో మనకైతే తెలియదు. మరి ఏ సర్వే అబ్స్ట్రాక్ట్ 1 అబ్స్ట్రాక్ట్ 2 ఇచ్చాడు కదా, సో సర్వే సంస్థ ఏమనుకున్నా కాదు. ఇంకా వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎంపీలు చూసుకుంటే కనుక 23 నుంచి 25 రావడానికి అవకాశం ఉందంట. అదే జనసేన టీడీపీ బీజేపీకి సంబంధించి ఎంపీలు అయితే కనుక 0 నుంచి 2 లోపు రావడానికి అవకాశం అయితే ఉందట. మరి ఈ సంస్థ పేరేందో దాని వ్యవహారం ఏందో ఏంటో నాకైతే తెలియదు. అఫీషియల్గా ట్విట్టర్ అకౌంట్లో ఎవరిది వైసీపీ పార్టీ ట్విట్టర్ అకౌంట్లో ఈ పోస్ట్ పెట్టిన తర్వాత నాకు దేంతో నవ్వాలో అర్థం కాల. వైసీపీ పార్టీకి 158 స్థానాలు రాబోతున్నాయి అనేది ఈ సర్వే యొక్క రిపోర్ట్ అనమాట. నేనైతే అబ్స్ట్రాక్ట్ సర్వే అనుకున్నా, కాదంట. ఈ సర్వేకి అసలు పేరే లేదు. పేరు లేనటువంటి, పేరు ఊరు లేని సర్వేలన్నింటినీ కూడా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికారిక ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మళ్ళీ ఆ కలర్లు కూడా చూడండి, ఇంచుమించు అదే ఉంటుంది. వెనకాల బ్యాక్గ్రౌండ్ మొత్తం బులుగు, వైసీపీకి గ్రీన్ కలరు. అలా నాకు అర్థం కాదు. ఇప్పుడు టీడీపీ బీజేపీ జనసేన ఉన్నాయి కదా, మొత్తం 4 స్థానాలు గెలవడానికి అవకాశం ఉందన్నారు కదా, అసలు ఆ 4 స్థానాలు ఎవరే అంటారు? వీళ్ళే చెప్తున్నారు. Why not Kuppam అన్నారు, అంటే కుప్పంలో ఓడిచ్చేస్తాం. Why not Mangalagiri అన్నారు, మంగళగిరిలో ఓడిచ్చేస్తాం. Why not Hindupuram అన్నారు, హిందూపురంలో ఓడిచ్చేస్తాం. ఆ తర్వాత why not Pithapuram అన్నారు, పిఠాపురంలో ఓడిచ్చేస్తాం. ఇంక గెలిచే ఈ నలుగురు ఎవరు? అది చెప్పాలి కదా, అది కావాలి కదా.
అది ఎందుకు చెప్పట్లేదు? అది ఎందుకు బయటికి తీయట్లేదు? కీన్ కంటెస్ట్ అంట, కీన్ కంటెస్ట్ అంట, సో టగ్ ఆఫ్ వార్ అంట. మరి ఆ 13 స్థానాలు ఎక్కడా? అలాగే ఎంపీల విషయానికి వస్తే కనుక 23 నుంచి 25 ఈసారి ప్రత్యేక హోదా పక్కాగా వచ్చేయడమే, దాంట్లో అసలు మొహమాట పడే ప్రసక్తే లేదు. కానీ ఈ సర్వే సంస్థకి ఊరు పేరు అయితే నాకు ఎక్కడా కూడా కనిపించలే. ఇలాంటి సర్వే సంస్థలు కూడా ఉంటాయి. అరే దీనికి సంబంధించి అసలు శాంటిటీ ఏంటి, ఎక్కడ ఏం పరిస్థితి, ఎలా 158లో 4 ఎవరు అర్థం కానటువంటి పరిస్థితి. అసలు తస్సా దియ్యా. ఈ సర్వే రిపోర్ట్ చూసిన తర్వాత నేనైతే అరగంట సేపు నవ్వుకున్నా. పెట్టొచ్చు, మనకు అభిమానం ఉండొచ్చు, 95 వెయ్యి, లేదు 100 వెయ్యి, లేదు 110 ఇల్లు వద్దు, 120 దాకా తీసుకెళ్ళు. నీ అభిమానం పెచ్చ ఎక్కువైతే 130 దాకా కూడా తీసుకెళ్ళు. 158 ఏంటండి అది? ఏమనుకుంటున్నారండి? 158 స్థానాల్లో వైసీపీ పార్టీ ఈ ఎలక్షన్లో గెలచబోతుందా? కింద గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి సామాన్యుడిని అడిగినా కానీ దేంతోనో వస్తాడు. 158 గెలిచిద్దా అంటే వాళ్ళు 175 చెప్పారు కరెక్టే, కానీ 158 ఇది కరెక్ట్ కాదండి, ఇది కరెక్ట్ కాదు. సో ఇది పరిస్థితి అన్నమాట. వైసీపీ పార్టీకి సర్వే రిపోర్ట్లు అన్నీ ఆల్మోస్ట్ ఇంతే ఉంటాయి. ఏందో 150 అంట, 140 అంట, 160 అంట, 175 అంట, 205 అంట, 250 అంట, 300 అంట. ఏమి లాజిక్లెస్ రిపోర్ట్లు ఏందో, సర్వేలు ఏంటో ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి.